జగిత్యాల జిల్లా ధర్మపురి వద్ద గోదావరి నది నీటి మట్టం పెరిగింది. గత 3 రోజులుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు కడెం ప్రాజెక్టుకు వరద పోటెత్తడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ధర్మపురి వద్ద గోదావరి నది ఉధృతి పెరిగింది. 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల చెరువులు, వాగులు జలకలను సంతరించుకున్నాయి. వాగులు, వంకల ద్వారా వరద నీరు వచ్చి నదిలోకి చేరుతుండటంతో గోదావరి ప్రవాహం క్రమేపీ పెరుగుతుంది. ప్రస్తుతం పుష్కర స్నానఘాటులను ఆనుకొని ప్రవాహం కొనసాగుతోంది. గోదావరికి వరద పెరుగుతుండటంతో తీర ప్రాంతాల ప్రజలు, భక్తులు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు.